నెయ్యి లవర్స్ ఎవరన్నా వస్తే పిచ్చెక్కిపోతారు. చట్నీ అయితే వేళ్ళు నాకేసుకుంటారు. ఎవడు ఎంత పెద్ద ముక్క తింటాడో చూసుకుంటారు.
సరేరా బాబు, మనం కూడా ఓ టీ షాప్ పెట్టి వచ్చిరా.
హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు ఏదైనా సరదాగా టిఫిన్ చేద్దామని వెళ్తున్నాం. నేను, అలీగాడు, మా ఫ్రెండ్స్ ఇంకా ఇద్దరు ఉన్నారు. వాళ్ళు డైరెక్ట్ అక్కడికి వచ్చేస్తానని చెప్పారు. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేద్దాం. ఇప్పుడే వచ్చాం దక్షిణ దేశపు రుచులు అంట. All day breakfast, lunch, snacks ఇవన్నీ ఉంటాయి. బయట నుంచి అయితే చాలా క్లాస్గా ఉంది.
బావా డబ్బింగ్ దాన్ని ఇంగ్లీష్లో చెప్పు. దక్షిణ దేశపు రుచులు.
సౌత్ ఇండియన్ రుచులు. టేస్ట్ దేశపు అంటే దేశం ఇండియా, మన దే మన సౌత్ ఇండియా.
దేశపు అంటే ఇండియన్. సరే, రుచులు ఇది కరెక్ట్.
సో సౌత్ కంట్రీ రుచులు, రుచులు సౌత్ కంట్రీ టేస్ట్ అనమాట.
రుచులు టేస్ట్.
మా ఓడి చూసారా, ఒక్క వీడియోతో గ్లామర్ చూసారా ఎలా వచ్చాడో.
ఆల్రెడీ పెళ్లి సంబంధాలు చూసేస్తున్నారు వీడియో దగ్గర.
మొన్న
మా ఇంట్లో ఆల్రెడీ ఎక్కేస్తున్నారంటే ఈడు ఇంకా ఎక్కించాడు.
ఆల్రెడీ ఇంట్లో దొబ్బుతున్నారు పెళ్లి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని. దీని అడ్రస్ వచ్చేసరికి హైటెక్ సిటీ నుంచి కేపీహెచ్బి వెళ్ళే రోడ్లో ఇక్కడ మారుతి సుజుకి సర్వీస్ అని ఉంది, దాని ఆపోజిట్లో ఉందన్నమాట. ఓపెన్ కిచెను, మనకి లోపల ఏం జరుగుతుంది ఏంటి మొత్తం చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకి మొత్తం వెజ్ బ్రేక్ఫాస్ట్ అంతా వెజ్జే, నాన్ వెజ్ ఏం లేనట్టుంది. దాంతోపాటు స్నాక్స్ ఉన్నాయి, డెజర్ట్స్ ఉన్నాయి, హాట్ అండ్ కోల్డ్ బేవరేజెస్ ఉన్నాయి. రేట్లు వచ్చేసరికి నలభై తొమ్మిది. అదేలే ఈ ఏరియాకి హైదరాబాద్లో తగ్గట్టే ఉన్నాయి రేట్లు, అన్ని చోట్ల ఉన్నట్టే. పార్సిల్ అయితే టెన్ రూపీస్ ఎక్స్ట్రా అని ఉంది అక్కడ. ఇడ్లీ త్రీ పీసెస్ చెప్దాం చూసి ఒక నాలుగైదు టిఫిన్స్, మేము నలుగురు ఉన్నాం, ఒక ఐదు టిఫిన్లు అలా సెట్ చేసుకుని ఏ టైం ఎలా ఉందని చెప్తాను. ఇక్కడ చూసుకుంటే బ్రేక్ఫాస్ట్ కాంబో కూడా ఉంది మనకి. రెండు ఇడ్లీ, ఒక వడ, ఒక దోశ, ఉప్మా, పొంగల్, స్వీట్ అన్నీ కలిపి రెండు వందలంట. ఫస్ట్ పునుగులు చెప్పమ్మాయ, మంచిగా అక్కడక్కడ ఉల్లిపాయలు అవి కనిపిస్తూ మంచి దోరగా ఎగిని చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పునుగు.
వేగింది.
ఆ భలే గుల్లగా ఉన్నాయి అన్నమాట. రెండు చట్నీలు ఇచ్చారు ఇందులో. బాగుందారా? అందులో ఫస్ట్ పునుగులు, పునుగుల్లో ఉల్లిపాయలు ఇంపార్టెంట్. అలా ఉల్లిపాయలు పెట్టి,
చట్నీతో ముంచి ఉల్లిపాయలు పెట్టి
ఉల్లిపాయలు పెట్టలేదు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు. టేస్ట్ చూద్దాం.
చీర్చుకో చీర్చుకొట్టే.
ఎలాగ మందు కొట్టలేం. అది తిరిగిపోయింది బా, లోపల భలే ఉందిరా,
మా అదే కదా మామూలుగా బావా రెస్టారెంట్ క్లాస్కుంటే పునుగులు దెబ్బేసేస్తాడేమో భయపడ్డా, కానీ నిజంగానే బాగుంది చాలా.
చాలా బాగున్నాయి. అందులోకి తొక్కు పచ్చళ్ళలాగా ఇచ్చారనమాట. టమాటాలు, పచ్చిమిర్చి అవి కనపడుతున్నాయి. దీని టేస్ట్ చూద్దాం. చూడండి తొక్కు పచ్చళ్ళలా ఉంది.
అదిరిపోయింది.
బావా స్పైసీ అయితే సూపర్ రా, చాలా బాగుంది.
మామూలు స్పైసీ లేదు, భలే ఉంది, చాలా కమ్మగా ఉంది. అక్కడక్కడ మనకి మొత్తం మిక్సీలు వేసి రుబ్బింది కాదు కదా, టమాటా ముక్కలు అవి తగులుతూ చాలా బాగుంది.
పైగా డిఫరెంట్ చట్నీ,
డిఫరెంట్ చట్నీ, ఈ చట్నీతో అదిరిపోయింది అసలు. బా మస్ట్ ట్రై ఐటమ్ ఇక్కడ వస్తే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి గీ పొడి తట్టి ఇడ్లీ అంట. ఒక ఇడ్లీ ఇచ్చారు. ఇడ్లీ చూడండి ఎంత ఉంది ఎంత ఉంది అసలు. ఇది ఇందాక చూశాను, వీడియో తీశాను, ఇక్కడ పెడతాను చూడండి ఇక్కడ ఎక్కడో.
గీలో స్నానం చేసి వచ్చింది ఇడ్లీ.
ఆ నెయ్యి అసలు పోసేసి పైన మామూలుగా లేదు, నానింది అనమాట. ఇలా నొక్కుతుంటే వీడియో తీ ఒకసారి చూడండి, ఇదిగోండి అలా నొక్కుతుంటే నెయ్యి పైకి అలా తేలుతుంది. ఇక దీని టేస్ట్ చూద్దాం. నెయ్యి వాసన అయితే అక్కడి నుంచి ముక్కులో తన్నేస్తుంది.
తన్నేడు ముట్టుకుంటే నెయ్యే తగులుతుంది అసలు.
రెండు చట్నీలు ఇచ్చారనమాట, ఎర్ర చట్నీ ఒకటి, తెల్ల చట్నీ ఒకటి. అలాగే పిలుస్తాం ఎర్ర చట్నీ తెల్ల చట్నీ అని.
బాగుంది రా,
బాబోయ్, నెయ్యి లవర్స్ ఎవరన్నా వస్తే పిచ్చెక్కిపోతారు, మామూలు పిచ్చెక్కిపోరు, అంత నెయ్యి వేసారంటారా బాబు.
ఫుల్ అసలు మామూలు లేదు నెయ్యి. చట్నీలు కూడా బాగున్నాయి బాబా,
చట్నీ హైలైట్. ఏ టిఫిన్ కన్నా చట్నీ బాగోపోతే అక్కడ టిఫిన్ వేస్ట్ నా ఉద్దేశంలో.
వేస్ట్.
నేను ఎక్స్పీరియన్స్ చేసినంత వరకు చట్నీ అయితే వేళ్ళు నాకేసుకుంటారు. నిజంగా అదిరిపోయిన చట్నీ. దాంట్లోకి
స్పైసీ కూడా అలానే మెయింటైన్ చేశాడు.
రెడ్ కలర్ రెడ్ కలర్ ఇది అల్లం చట్నీ మరి బెల్లం చట్నీ ఏదో కానీ ఈ చట్నీ కూడా చాలా బాగుంది.
అల్లం చట్నీ, అల్లం చట్నీ.
ఆ నెక్స్ట్ పూరి, పూరి చట్నీ చూడ, పూరిలో కూర చూడండి, నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంది. మరి
ఇది పూరియా పరోటా బా చపాతీయా?
పూరి ఎరా చిచి చి చపాతి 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 కూర అందులో వేసుకుని దాని మీద అలా నిమ్మకాయ పిండి చపాతీ ముక్క అలా తీసుకుని అలా పెట్టుకుని తింటే కూర బాగుందిరా.
పూరియనా? చపాతీ. అబ్బా పర్లేదు,
పర్లేదు. కూరలో క్యారెట్ ముక్కలు, బీన్స్ అవి ఇవి వేసి కొంచెం వెజిటేబుల్స్ వేసి చేశారు. Okay, not bad.
వాటితో పోల్చుకుంటే ఇది పర్లేదు.
నెక్స్ట్ మిర్చి బజ్జీ, అదే పచ్చిమిరపకాయ బజ్జీలు చాలా పెద్దగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయా ఎంత ఉందో చూడండి. బజ్జీ ఒకటి వచ్చి పైన ఉల్లిపాయలు అవి పెట్టి వేపిన శనగలు కూడా వేశారు, నిమ్మకాయ ఇచ్చారు.
చెయ్యి ఎంత ఉంది ఒక్కొక్కటి.
మిరపకాయ బజ్జీల మీద నిమ్మకాయలు పిండుకోవాలి, మూడు నిమ్మకాయ వద్దలు వేశారు.
అబ్బా చూడగానే టెంప్టింగ్ ఉందిరా బా.
దాని మీద అలా నిమ్మకాయ పిండి, ఆహా ఆహా. ఇంకా దీని టేస్ట్ చూద్దాం, ఎవడు ఎంత పెద్ద ముక్క తింటాడో చూసుకుందాం.
సరేరా డన్ రా.
అమ్మ దొంగ కూడా తీరే పెద్ద ముక్క కురికాడు.
అందుకే ఆడికి మాటలు రావట్లేదు. బాగుంది.
చాలా బాగుంది. ఆ ఉల్లిపాయల్లో ఉప్పు కారం వేసి నలిపి
ఏదో మసాలా వేసారు, మసాలా ఫ్లేవర్ తెలుస్తుంది.
కదా, లోపల అంత కారంగా కూడా ఏం లేవు, బో కారంగా ఉన్నాయి పర్లా, మీడియం స్పైసీ. పచ్చిమిరపకాయల్లో అంత కారం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి జీడిపప్పు గీ పొడి ఉప్మా అంట.
గీ పొడి
పైన వచ్చేసరికి నెయ్యిలో రోస్ట్ చేసిన జీడిపప్పులు వేశారు. అలా స్మూత్గా ఉంది. ముందు చట్నీ తీసుకుని ఇక్కడ పెట్టి దాన్ని అలా స్పూన్తో తీసుకుని టేస్ట్ చూద్దాం.
ఆహా, ఏ లోపల కూడా ఉన్నాయి బాబు జీడిపప్పులు.
ఉమ్, ఉమ్.
పైన వేసారు, లోపల కూడా ఉన్నాయి జీడిపప్పులు.
మనం కోట్లు ఇచ్చినా కొన్ని కొన్ని పనులు చేయం బావా.
ఏంటిది?
అందులో జీడిపప్పు ఉప్మా తినడం ఫస్ట్ పాయింట్.
ఆహా, నచ్చిందా నీకు?
కానీ ఇంప్రెస్డ్ ఉప్మా తిన్న తిన్న బ్యాండ్ అది ఉప్మా.
ఎప్పుడు తినలేదు ఉప్మా, నువ్వు తినవా? ఆహా, కానీ బాగుంది.
అవును.
లోపల వెజిటేబుల్స్ తగులుతున్నాయి, అక్కడక్కడ చిన్న చిన్న క్యారెట్ ముక్కలు, అక్కడక్కడ బీన్స్ తగులుతూ భలే ఉంది ఇది, చాలా బాగుంది. అదే నాకు మాత్రం బీభత్సంగా నచ్చేసింది ఇది. బా
లోపల జీడిపప్పులు బావా, హైలైట్.
దోశ మీద గీ వేసి పొడి వేసి దానిపైన క్యారెట్ తురిమి, దీన్ని మసాలానే కదా అంటారు దీన్ని, ఆలు ఆలు కుర్మా టైపు, దానిపైన మళ్ళీ ఆ బటర్ పెట్టి ఇచ్చారు.
మసాలా వేసి, మసాలా మ- ఆలు మసాలా బటర్
దీన్ని తినడానికి ఒక పద్ధతి ఉంది. ఆ మసాలా తీసుకుని ఆ బటర్ కూడా దానికి కొంచెం తగిలించి, రెండు చట్నీలు తగిలేలాగా అలా ముంచి,
చట్నీలో ముంచి డిఫరెంట్.
చట్నీలు హైలైట్ అయ్యాయి ఇక్కడ. చాలా డిఫరెంట్గా ఉంది. మనం నార్మల్ మన దోశలు ఉంటాయి చూసారా, ఆ దోశలతో తిని ఉంటాం మనం ఇలా మధ్యలో మసాలా పెట్టి.
అవును,
ఇది సెట్ సెట్ దోశలో ఉందన్నమాట.
బటర్ వేయడం కొంచెం డిఫరెంట్గా.
ఆ బటర్ బటర్ చాలా మంచి ఎలివేట్ చేస్తుంది టేస్ట్ని.
బటర్ నచ్చే వాళ్ళకి మాత్రం బాగుంటుంది,
ఆ బటర్ నంచుకోవాలి, బటను కూర ఆ చట్నీ ఆ మూడు కలిపి, ఆ రెడ్ చట్నీ కూడా కలిపి ఓపెన్ బటర్ మసాలా దోశ అంట. మంచిగా ట్రై చేయొచ్చు. కొత్తగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంది.
కొత్తగా ఉందన్న డిఫరెంట్గా ఉందన్న వేరు వేరే అండి, కానీ నాకు తెలీదు.
లేదు, తెలియక అడుగుతున్నా.
బైక్ ఏం తింటావా?
మనిషి అన్నోడు ఇంకేమైనా తింటాడారా?
సరే, అందుకని ఇంక లాస్ట్లో ఫిల్టర్ కాఫీ చెప్పాం, అందులో పుల్ల ఇచ్చారు.
కాఫీ
తాగే పద్ధతి ఉంటుంది బాబు దీనికి కూడా. ఎందుకు చూసావా, అందులో వేసి అలా కలుపుకుంటే పుల్ల పక్కన పెట్టేద్దాం.
లేదురా బాబా, రావట్లేదే
ఆహా,
బా. మనం కూడా ఓ టీ షాప్ పెట్టి వచ్చినా ఆడ ఆవిడ చేస్తాడు కదా, టిక్ టాక్ ఫేమస్ అయ్యాడు కదా బాబా.
ఎవడాడు? ఎవరో డాలీ ఏదో ఇలా బ్లూటూత్ పెట్టుకుని చేస్తాడు. ఆడు గొప్ప, ఆడు ఏంటి నిజమో ఫేకో తెలియదు కానీ స్టార్ బక్స్ కాదు, స్టార్ బక్స్కి ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ అంట.
ప్యాకేజ్ మాట్లాడుకోవాలంట.
రోడ్డు మీద టీ అమ్ముకుని పాల ప్యాకెట్లు ఇలా నాలుగు ఇలా అంటాడు, ఇలా పాలేసి అంటాడు నాలుగుని ఆడు.
అవును. ఎంగిల్ చేసి టీకి అంత కాస్ట్ బావా.
అదే స్టార్ బక్స్కి అయిపోయాడు ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్ అంట.
బా, చెన్నైలో తాగిన ఫీలింగ్ వచ్చిందిరా బా.
చెన్నై ఎప్పుడు వెళ్ళావు?
చెన్నైలో చదువుకున్నాను కదరా.
ఆహా, చాలా బాగుంది.
అంటే ఫిల్టర్ కాఫీ అక్కడే బాగుంటుంది కదా.
ఎక్కువ తక్కువ లేకుండా కాఫీ పొడి కరెక్ట్గా ఉండి, షుగర్ కూడా కరెక్ట్ సరిపోయింది.
బాగుంది.
సెట్ అయ్యా. ఇలా ఇక్కడ మంచి టేస్టీ టిఫిన్ తిని కాఫీ తాగితే సూపర్.
ఒక కాఫీ వేసి సెట్.
మా ఇంటికి వస్తాం, టిఫిన్ అయితే మాత్రం అదిరిపోయింది. గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ వచ్చేస్తుంది మీకు, దక్షిణ దేశపు రుచులు అంటే పక్కా ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మా ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అనుకుంటాను మరి. జై హింద్.